బుద్ధుడు అతని ప్రియశిష్యుడైన ఆనందుడితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఇద్దరూ అలసిపోయారు. వాళ్ళు సూర్యాస్తమయం లోపు ఒక పట్టణానికి చేరుకోవాలి. వాళ్ళు వీలైనంత వేగంగా నడుస్తున్నారు. బుద్ధుడు చాలా అలసిపోయాడు. ఆనందుడు బుద్ధుడి కంటే అలసిపోయాడు. కానీ వాళ్ళ ప్రయాణం ఆపలేదు. ఎందుకంటే ఒకవేళ చీకటి పడేలోపు పట్టణాన్ని చేరుకోలేకపోతే రాత్రంతా అడవిలోనే గడపాలి. వాళ్లకు పొలంలో పనిచేస్తున్న ఒక ముసలి రైతు కనిపించాడు. ఆనందుడు ఆ రైతుని పట్టణానికి ఇంకా ఎంత దూరం అని అడిగాడు. ఆ ముసలి రైతు, ఎంతో దూరం కాదు, భయపడకండి, 2 మైళ్ళు మాత్రమే అని అన్నాడు. వెంటనే బుద్ధుడు ముసలి రైతును చూసి చిరునవ్వు నవ్వాడు. రైతు కూడా బుద్ధుని చూసి నవ్వాడు. ఆనందుడికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. 2 మైళ్ళు దాటేశారు. కానీ అక్కడ ఏ పట్టణమూ లేదు. వాళ్ళు ఇంకా అలసిపోయారు. కట్టెలు ఏరుకుంటున్న ఒక ముసలవ్వను చూశారు. ఆనందుడు ఆ ముసలవ్వతో పట్టణానికి ఇంకా ఎంత దూరం అని అడిగాడు. ఆ ముసలవ్వ, మీరు చాలా దగ్గరలోనే ఉన్నారు, 2 మైళ్ళ కంటే ఎక్కువే ఉండదు అని చెప్పింది. బుద్ధుడు ముసలవ్వను చూసి చిరునవ్వు నవ్వాడు. ముసలవ్వ కూడా బుద్ధుని చూసి నవ్వింది. ఆనందుడు వాళ్ళిద్దరినీ చూసి ఎందుకిలా నవ్వుకుంటున్నారు అనుకున్నాడు. ఇంకో 2 మైళ్ళ తర్వాత కూడా ఆ పట్టణం కనిపించలేదు. వాళ్ళు మూడో వ్యక్తిని కూడా అడిగారు. అతను కూడా అదే సమాధానం చెప్పాడు. 2 మైళ్ళు దాటాక అక్కడ ఏ పట్టణమూ లేదు. అప్పుడు ఆనందుడు తన సంచిని కింద పడేసి, నేనింకా ముందుకు వెళ్ళలేను, నేను చాలా అలసిపోయాను, మనం ఎప్పటికీ ఆ 2 మైళ్ళు చేరుకోలేము అనిపిస్తుంది. 3 సార్లు మనం నమ్మి మోసపోయాం. కానీ ఒక ప్రశ్న నా మనసులో మెదులుతూనే ఉంది. 40 ఏళ్ళుగా మీతో ప్రయాణం చేస్తున్నాను. మీతో ఎలా నడుచుకోవాలో నాకు బాగా తెలుసు. అలాగే మీరు అనవసరమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వరని తెలుసు. కానీ ఇది అవసరమో అనవసరమో నాకు అనవసరం. ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పి తీరాల్సిందే.
ఆ ముసలి రైతు 2 మైళ్ళు మాత్రమే అని చెప్పినప్పుడు మీ ఇద్దరూ ఎందుకు నవ్వుకున్నారు? అలాగే ఆ ముసలవ్వ 2 మైళ్ళ కంటే తక్కువ దూరమే అన్నప్పుడు మీరిద్దరూ ఎందుకు నవ్వుకున్నారు? ఆ మూడో వ్యక్తి దగ్గర కూడా అదే జరిగింది. మీ మధ్య ఏదో శక్తి ప్రసారం జరిగింది, అది ఏంటి అని ప్రశ్నించాడు. వాళ్లకు మీరు తెలీదు, మీకు వాళ్ళు తెలియదు, మరి ఎందుకు నవ్వారు అని అడిగాడు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి, నేను నవ్వాను కాబట్టి వాళ్ళు కూడా నవ్వారు. నేను కూడా వారిలాగే మనుషులను ప్రోత్సహించేవాడిలా వాళ్ళకి కనిపించి ఉండవచ్చు. 2 మైళ్ళు మాత్రమే లేదా అంతకంటే కొంచెం ఎక్కువ. నా జీవితం మొత్తంలో నేను చెప్పింది చేసింది కూడా ఇదే. చాలామంది వాళ్ళ గమ్యాన్ని చేరుకున్నారు. కానీ మొట్టమొదటే మనం 15 మైళ్ళు అని చెప్తే వాళ్ళు ప్రయాణాన్ని అక్కడే ఆపేస్తారు. 2 మైళ్ళు, ఇంకా 2 మైళ్ళు అని ప్రోత్సహిస్తే 200 మైళ్ళు అయినా సులువుగా చేరుకుంటారు. నేనెందుకు వాళ్ళను చూసి నవ్వాను అంటే, నాకు ఈ పట్టణం ఎంత దూరమో తెలుసు. ఇంతకు ముందు ఇక్కడకు వచ్చాను కూడా. నాకు తెలుసు ఇది 2 మైళ్ళు కాదని. కావాలనే మౌనంగా ఉన్నాను. ఎందుకంటే నువ్వు ఎంత దూరమో తెలుసుకోవాలని ఆతృతగా ఉన్నావు కదా. నాకు తెలుసు మనం చేరుకోలేమని, కానీ నువ్వు వాళ్ళని అడగడం వలన నష్టమేమీ లేదు కదా. నువ్వు మానవునిలోని లోతైన దృగ్విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు దయగల మనుషులు. వాళ్ళు నీతో అబద్ధం చెప్పలేదు. వాళ్ళు నిన్ను ప్రోత్సహించారు. ఆ ముసలి రైతు నిన్ను 2 మైళ్ళు ముందుకు నడిపించాడు. ఆ ముసలవ్వ ఇంకో 2 మైళ్ళు, ఆ మూడో వ్యక్తి ఇంకో 2 మైళ్ళు నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉన్నారు. ఇంకొంతమంది ఎదురయ్యి ఉంటే నీ గమ్యాన్ని చేరుకునేవాడివి. కానీ ఇప్పుడు నువ్వు నీ సంచిని ఇక్కడే పడేశావు. పర్వాలేదు, ఈ పెద్ద చెట్టు కింద బస చేద్దాం. ఎందుకంటే ఆ పట్టణం ఇంకో 2 మైళ్ళు వెళ్ళినా రాదు అని చెప్పాడు. ఫ్రెండ్స్, జీవితంలో, మనందరి జీవితంలో ఒకరికొకరు ప్రోత్సహించుకుంటూ సాగాలి. ఆ ప్రోత్సాహం అబద్ధం కాదు. మీకు ఒకరు గమ్యాన్ని చేరుకోవడానికి ఎంత కష్టమో తెలిసినప్పుడు అతన్ని ఇంకొంచెం ముందుకు వెళ్ళేందుకు ప్రోత్సహించండి. అతని గమ్యం ఎంత దూరమో అతనికి చెప్పకండి. అప్పుడు ఫ్రెండ్, నువ్వు ఇంకొంచెం ప్రయత్నిస్తే నీ గమ్యాన్ని చేరుకుంటావు అని చెప్పండి. అది అబద్ధం కాదు, ప్రోత్సాహం మాత్రమే. ధర్మో రక్షితి రక్షితః.